ఈవేళ భారతదేశంలో బీసీలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్స్ కావాలని చాలా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడుతున్నాం. గతంలో మండల కమిషన్ రిపోర్ట్ అప్పుడు కానీ, అలాగే తర్వాత వాజ్పేయి గారి తర్వాత, విపి సింగ్ గారి తర్వాత, కర్పూరి ఠాకూర్ గారి తర్వాత, అలాగే దక్షిణాదిలో మరి ముఖ్యంగా ఇప్పటి స్టాలిన్ ముఖ్యమంత్రి గారి తండ్రి సమయంలోనూ, అన్బుమణి రామదాస్ గారి సమయంలోనూ కూడా బీసీల కోసం అనేక ఉద్యమాలు చేసి బీసీలకు రాజ్యాధికారం కావాలి, రాజ్యాధికారంతో బీసీలు మనుగడ సాగిస్తారు, పార్లమెంటుని కైవసం చేసుకునేది రాబోయే కాలంలో బీసీలు అని చెప్పి మరి అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కులగణన, జనగణన చేయాలని చెప్పి పూజ్యులు మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మరి వేణుగోపాల్ గారిని ఆవేళ బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గా ఆ బాధ్యతలను అప్పచెప్పి త్వరితగతిన బీసీ రిజర్వేషన్స్ అమలు చేస్తూ బీసీలకు 80% రిజర్వేషన్లు ఉద్యోగాల్లో ఇవ్వాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి గొప్ప ప్రయత్నం. ఇవాళ బీసీలకు బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే వెన్నుముకున్న రాజకీయ నాయకులు అవుతారు, వారందరినీ కూడా రాజకీయాల్లో ప్రవేశపెట్టాలనే గొప్ప ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమాన్ని మీకు తెలియజేస్తూ, మరి ఈవేళ బీసీల కోసం జరుగుతున్నటువంటి పోరాటంలో కులగణన, జనగణన చేసి మరి పార్లమెంట్ లోను అసెంబ్లీలోనూ కూడా పొలిటికల్ రిజర్వేషన్స్ పెట్టాలని, లోకల్ బాడీస్ అన్ని కూడా పార్టీల వారీగా రిజర్వేషన్స్ కల్పించాలని చెప్పి ఉద్యమం చేస్తున్నాం. దీనిలో భాగంగానే మొన్న జస్టిస్ ఈశ్వరయ్య గారిని తీసుకొచ్చి సమావేశం పెట్టినప్పుడు కూడా ఈవేళ బీసీల్లో రిజర్వేషన్స్ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి పరిధిని దాటి 50% మించరాదని చెప్పి ఎస్సీలకి బీసీలకి ఇచ్చినటువంటి నారమ్స్ కూడా ఇవాళ తొంగలో తొక్కి ఇవాళ ఈడబ్ల్యూఎస్ అని ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ అని చెప్పి అగ్రకుల పేదల్ని ఇందులో చేర్చడం, రిజర్వేషన్ ఎన్లార్జ్ చేయకుండా మాలో 10% రిజర్వేషన్ వాళ్ళకి అందజేయడం, వాళ్ళకి 3 ఇయర్స్ కనుక వాళ్ళు ₹1,00,000 ఆదాయం దాటినటువంటి ఆధార్ కార్డు ఉన్నటువంటి అందరినీ కూడా అటు యూపీఎస్సీలోను, ఏపీపీఎస్సీలోను, అలాగే బ్యాంకింగ్ సర్వీసెస్ లోను, రైల్వేస్ లోను, అలాగే అనేక మరి భారత సర్వీసెస్ లో గవర్నమెంట్ ఉద్యోగాలు పొందేదానికి దొడ్డిదారిని అవకాశం కల్పించారు.
దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మాలో పేద బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా తొంగలో తొక్కి మెరిట్ ప్రాతిపదికన 90% వచ్చినా కూడా వాళ్ళకి అక్కడ ఉద్యోగాలు పొందలేనటువంటి పరిస్థితుల్లో, ఐఐటి, ఐఐఎం మొదలైన సీట్లు పొందలేనటువంటి పరిస్థితుల్లో మేము ఈ రిజర్వేషన్ కోల్పోవడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఒప్పుకోం. వాళ్ళకి ఇచ్చుకుంటే మీరు రిజర్వేషన్ 80% పెంచండి, 80% రిజర్వేషన్స్ పెంచి మీరు ఎంతమందికైనా ఇచ్చుకోండి, కానీ మా కోటాలో కనుక రిజర్వేషన్ ఇస్తే మేము ఊరుకోమని, ఇది ఒక సివిల్ వార్కి దారితీస్తుందని, రాబోయే కాలంలో మేము ప్రభుత్వాల మీద తిరుగుబాటు చేయడానికి కూడా వెనకడుగు వేయమని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మరి అప్పట్లో జనగణన కులగణన అంతా కూడా స్వచ్ఛంగా చేస్తామని ఆయన 60 కులాలకి సంచార జాతులందరికీ కూడా కార్పొరేషన్లు ఇచ్చి వారందరికీ కూడా ఐడెంటిటీ ఇచ్చినందుకు వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారు ముఖ్యమంత్రి అయిన తక్షణం ఇమ్మీడియట్ గా మా బీసీలందరికీ కూడా వారి ద్వారా కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వారందరినీ కూడా చట్టసభల్లోకి, లోకల్ బాడీస్ లో కూడా సీట్లు ఇవ్వడానికి కూడా మేము మొట్టమొదటి ప్రతిపాదన చేస్తామని మీ ద్వారా తెలియజేస్తూ, మరి బీసీల కోసం ఇంతగా భారతదేశంలో పోరాడుతున్నటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ బడుగు బలహీన వర్గాలు కానీ, అగ్రవర్ణ పేదలకు కానీ, పేదలు చదువుకుంటే కానీ డెవలప్ కావాలనేటువంటి ఏకైక ఆలోచనతో వారు ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ గత 5 సంవత్సరాలు అమలు చేసి బటన్ ద్వారా ప్రతి సంవత్సరం కూడా టెన్షన్ గా వారి ఖాతాలో వేయడం వల్ల అనేక వేల మంది ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను మరి చదువుకుని ఇవాళ భారతదేశాన్ని సేవ చేస్తున్నారు. ఇవాళ విద్యా వైద్యం అనేది ఒక కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ ఉన్నట్టు దాన్ని మరి పీపీపీ విధానం అని చెప్పి దాన్ని ఒక యాంటీ ఆర్గనైజేషన్ తీసుకువచ్చి ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో పేదవాళ్ళు చదువుకోవడానికి వీలు లేకుండా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్న ఈ ప్రభుత్వాలన్నీ కూడా తొంగలో తొక్కి మళ్ళా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని నిలబెట్టుకుంటామని మీ ద్వారా తెలియజేస్తూ thank you sir, thank you.